Hello అండి అందరికీ, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, first అయితే అందరికీ కూడా చాలా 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 పెద్ద thanks. ఇది ఒక చిన్న సక్సెసే కావచ్చు, బట్ ఎంత పెద్ద సక్సెస్ అయినా చిన్న సక్సెస్ నుంచే కదా స్టార్ట్ అవుతుంది. సో నాకైతే నా ఛానల్కి టెన్ కే ఫాలోవర్స్ పూర్తయ్యారు. మీరందరూ ఇలా సపోర్ట్ చేస్తుండడం వల్లే నాకైతే ఈ సపోర్ట్ దొరికింది. సో అందుకే అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా పెద్ద thanks. And channel start చేసినప్పుడు నేనైతే చాలా అంటే చాలా ఆలోచించాను అనమాట. ఎందుకు సోషల్ మీడియాలో బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, నెగిటివ్ కామెంట్స్ చాలామంది అంటే కావాలనే పెడతారు ఊరికే. అంటే కొంతమందికి ఏంటంటే అందరూ అని చెప్పము, కొంతమంది చాలా సపోర్టివ్గా మాట్లాడతారు. బట్ కొంతమంది ఊరికే వచ్చి ఎవరైనా కనిపిస్తారు యూట్యూబ్లో, వాళ్ళకి ఊరికే ఒక రాయి వేద్దాం అంటే ఏదో ఒకటి అందాం, ఎలా ఉంటుందంటే వాళ్ళకి పని పాట ఏముండదన్నమాట. సో అలాంటి వాళ్ళు ఉంటారు కదా యూట్యూబ్లో చాలామంది. సో ఎన్ని చూసుంటాం మనం. నాకు ఫస్ట్ ఒక ఛానల్ ఉండేది ఫ్రెండ్స్, అది అంటే ఒక కరోనా టైంలో నేను ఒక ఛానల్ పెట్టాను. ఆ ఛానల్ నేమ్ శ్రీకాకుళం ఆడపిల్ల అని పెట్టాను. ఆ ఛానల్లో కూడా అప్పట్లో ఏంటంటే షార్ట్స్ లేవు కదా, ఆ ఛానల్లో ఒక త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అలా వచ్చారు. ఒక వీడియో ఏదో ఫైవ్ కే వెళ్ళింది. అప్పుడు షార్ట్స్ లేవు కదా, వీడియోస్ వెళ్ళాలంటే కష్టం. ఆ టై కానీ ఆ ఛానల్ నేను మెయింటైన్ చేయలేదు, డిలీట్ చేసేసాను. ఎందుకనేది కూడా చెప్తాను. అమ్మ వాళ్ళు పల్లెటూరులో ఉంటారు కాబట్టి ఎందుకులే వాళ్ళు వీళ్ళు ఏదో ఒకటి అంటారు, మనకు అవసరమా అన్నట్లు మాట్లాడేసరికి లైట్ తీసు అంటే కొంచెం స్టాప్ చేశాను, బట్ పూర్తిగా వదిలేయలేదు. బట్ ఏంటంటే కొన్ని రోజులకి అమ్మకి ఒంట్లో బాగాలేదు. ఒకరోజు సడన్గా ఒంట్లో బాగాలేదన్నమాట. ఒంట్లో బాగాలేదని ఫోన్ వచ్చింది, అంటే ఫోన్ వచ్చింది, వెళ్ళాను. అప్పుడు ఇంకా అనిపించింది నా మనసుకి, ఇంకా నేను హ్యాండిల్ చేయలేను. ఏంటంటే యూట్యూబ్ అనేది చాలా కష్టం అండి. అంటే హెల్ప్ ఉంటే, వేరే వాళ్ళ హెల్ప్ ఉంటే పర్వాలేదు, బట్ మొత్తం మనం ఒక్కరమే చేయాలి, సింగిల్ హ్యాండ్తో అంతా కూడా మేనేజ్ చేయాలంటే చాలా కష్టం. సో అలా చేసుకున్న టైంలో మనకి మైండ్కి స్ట్రెస్ ఉంటుంది, అండ్ ఎవరైనా ఏదైనా అంటే తీసుకోవాలంటే మనసుకి కష్టంగా ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు అంటే అమ్మకి బాగాలేనప్పుడు ఇవన్నీ నేను హ్యాండిల్ చేయలేను. ఇంకోటి ఏంటంటే నాకు ఆ టైంలో ఇవన్నీ ఇంపార్టెంట్ కాదు, సో అమ్మకి అమ్మతో ఉండాలి, అక్కడ మరి ఇంకెవరూ లేరు, నేనే ఉండాలి కాబట్టి ఇంక ఇవన్నీ వద్దు అని చెప్పి ఆ టైంలో ఇంక వదిలేసాను అనమాట. మైండ్ కూడా అప్పుడు సపోర్ట్ చేయలేదు, సో వదిలేయడం జరిగింది. బట్ ఏంటంటే ఒక వీడియో అప్పుడు ఈ షార్ట్స్ కూడా లేవండి, ఒక వీడియో ఫైవ్ కే వెళ్ళింది. కానీ ఏంటంటే ఎందుకో మనసు ఒప్పుకోలేదు, డిలీట్ చేయడానికి మనసు ఒప్పుకోలేదు ఛానల్ని, అందుకనే ప్రైవేట్లో పెట్టేశాను. అప్పుడు ఒక త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఏమో వచ్చారు. ఆ రోజుల్లో షార్ట్స్ ఉండేవి కాదు కాబట్టి సబ్స్క్రైబర్స్ రావాలంటే కష్టమే. బట్ అప్పుడు ఏంటంటే అడ్వాంటేజ్ తక్కువ ఛానల్స్ ఉండేవి, బట్ అప్పుడు వేలల్లో ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ల్యాక్స్లో వచ్చేసాయి అనమాట. మేబీ అప్పుడు కూడా ల్యాక్స్లో ఉండేవి, బట్ ఇప్పుడు ఇంకా ల్యాక్స్లో వెళ్ళిపోయినాయి. ఇప్పుడు చాలా కాంపిటీషన్ ఉంది. బట్ ఆ రోజుల్లో ఇంకా నా మైండ్ సపోర్ట్ చేయక, I mean నన్ను నేను సపోర్ట్ చేసుకోవాలి కదా, సో నా మైండ్ దీనికి సిద్ధంగా లేదని చెప్పి వదిలేసాను, ఆపేసాను, ప్రైవేట్లో పెట్టేసా. బట్ ఏంటంటే తర్వాత మళ్ళీ కొత్తగా ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. దీన్ని స్టార్ట్ చేసే ముందు నేను ఒకటే అనుకున్నాను, ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరం. ఎందుకంటే మనం కష్టంలో ఉంటే ఎవరు వచ్చి మన కష్టాలను తీర్చరు. మనమే మన బాధలేవో మనమే పడాలి. మన మన హ్యాపీగా ఉన్నప్పుడు ఆ హ్యాపీనెస్ని పంచుకోవడానికి నలుగురు ఉంటారు, కానీ మనం బాధలో ఉన్నప్పుడు మాత్రం ఎవరో కొంతమంది మన బాధను షేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళే ఉంటారు తప్పితే పెద్దగా ఉండరండి. ఇంకా చెప్పాలంటే ఇంకా కాకుల్లాగా పొడుస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏదో ఒకటి అనుకుంటారని చెప్పి మనం ఎందుకు మనం ఎందుకు మానేసుకోవాలి చెప్పండి మన ఇష్టాల్ని. సో చాలామంది హౌస్ వైఫ్స్ ఉంటారు, చాలామంది లేడీస్ ఉంటారు, వాళ్ళు బయటకు వెళ్ళి జాబ్ చేయాల్సి వస్తుంది. సో ఎన్నో చోట్ల వాళ్ళు వెళ్ళిన ప్రతి చోట కూడా కరెక్ట్గానే ఉంటుందని మనం చెప్పలేము. ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అండ్ ఊర్లో ఎక్కడ ఎక్కడ జాబ్ చేస్తే అక్కడ ఏదో ఒకటి నెగిటివిటీ తీసుకోవాల్సి వస్తుంది. అట్ the same time పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. సో యూట్యూబ్ కూడా అంతే. యూట్యూబ్లోకి వచ్చేటప్పుడు నేను ఇంకొంచెం మైండ్ని స్ట్రాంగ్ చేసుకొని వచ్చాను అనమాట. నెగిటివ్ కామెంట్స్ వచ్చినా సరే ఇంకా తీసుకోవాలి, ఎందుకంటే ఆ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఎవరు మనల్ని పెంచరు, పోషించరు, వాడు ఎవడో కూడా మనకు తెలియదు. I mean వాళ్ళు ఎవరు, అమ్మాయి అవని అబ్బాయి అవని వాళ్ళు ఎవరో మనకు తెలియదు. ఒకటే అండి, నాకు తెలిసి యూట్యూబ్లో బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఎవరు కూడా, అంటే ఏదైనా ఒక తప్పు చేసినప్పుడు బ్యాడ్ కామెంట్స్ పెడితే అది వేరు. మనం మంచిగా మంచిగా మంచి వీడియోస్ ఏదో మన వీడియోస్ ఏదో మనం వ్లాగ్స్ అవి చేసుకుంటున్నప్పుడు ఎవరైనా ఒక బ్యాడ్ కామెంట్ పెట్టారంటే అది ఊరికే అండి, వాళ్ళు కావాలని, వాళ్ళకేం పని పాట లేక ఎదుటి వాళ్ళని ఏదో ఒకటి కెలకాలని చెప్పి బాధ పెట్టాలని చెప్పి పెడతారు. సో అలాంటి వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు. అలాంటి వాళ్ళ మాటలు మనం ఎందుకు పట్టించుకొని మనం ఎందుకు మనసుకు తీసుకోవాలి. సో అందుకని నేను అవన్నీ పట్టించుకోదలుచుకోలేదు. అండ్ ఈరోజు అయితే మీ అందరి సపోర్ట్ వల్ల నా సక్సెస్ ఈ ఈరోజు టెన్ కే అయిందనమాట. మన ఫ్యామిలీ టెన్ కే అయింది. సో ఈ టెన్ కే ఫ్యామిలీ ఇంకా అలా రోజు రోజుకి దినాభివృద్ధి జరుగుతూ ఇంకొంచెం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అండ్ చెప్పాను కదా, నెగిటివ్ కామెంట్స్కి అస్సలు లొంగేదేలే తగ్గేదేలే. అండ్ ఉంటారండి, ప్రతి చోట ఉంటారు, మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉంటారు. సో వాళ్ళకి భయపడితే మనం ఏం చేయలేము. ప్రతిదాన్ని కూడా పాజిటివ్గా తీసుకోవడం ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మన మీద ఒక నలుగురు నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు అంటే అర్థం ఏంటంటే మనం రోజు రోజుకి కొంచెం కొంచెం ఎదుగుతున్నాం అని అర్థం అనమాట. ఆ కామెంట్స్ని అలా ఎవరైనా ఏదైనా మనకు చెడుగా మాట్లాడుతున్నారు, మన తప్పేం లేకపోయినా అని అన్నప్పుడు వాటినే మనం ఇంకా మనం బ్లెస్సింగ్స్ లాగా తీసుకోవాలి. అలా తీసుకుంటూ ముందుకెళ్ళిపోవడమే. సో అది నా యూట్యూబ్ గురించి ప్రజెంట్ అయితే అదే చెప్తాను. ఇంకా ముందు ముందు మనకి మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాను, వస్తాయని కూడా హోప్తో ఉన్నాను. మీ మీ అందరి సపోర్ట్ ఇలానే ఉంటే ఖచ్చితంగా వస్తాయి. అండ్ ఇప్పుడు ఈ గోత ఈ గోతలో నిల్చొని ఎందుకు వీడియో చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. ఇది నాకు ఒక స్వీట్ మెమరీ అండి. లాస్ట్లో ఒక చిన్న వీడియో పెట్టాను కదా, ఈ గోతులో దిగి మాట్లాడితే నాకు నా ఫ్రెండ్స్ని చిన్నప్పుడు మిస్ అయిపోయిన ఫ్రెండ్స్ అందరూ కూడా గుర్తొస్తారనమాట. సో చిన్నప్పుడు ఇలాగే ఇల్లు కట్టేటప్పుడు మనకి పునాదులు తీస్తారు కదా, ఆ పునాదులు తీసేటప్పుడు ఫ్రెండ్స్ అందరం కూడా చక్కగా ఆడుకునే వాళ్ళం. ఆ పునాదుల్లో కూర్చొని బుక్స్ పట్టు స్కూల్కి చుట్టూ ప్రహరీ గోడ కట్టేటప్పుడు పునాదుల్లోనే కూర్చొని బుక్స్ పట్టుకొని చదువుకున్న రోజులు కూడా గుర్తున్నాయి. అండ్ ఇంకా చాలా ఉన్నాయండి దీంతో నాకు మెమరీస్. సో ఇది మూసేశారనుకోండి మళ్ళీ ఆ మెమరీస్ అన్నీ మళ్ళీ రావు కదా, అందుకని చెప్పి ఉన్నప్పుడే కొంచెం వాడేద్దామని ఈ గోతులో. ఇంకోటి ఏంటంటే ఇంట్లో మా ఆయన మీటింగ్లో ఉన్నారు, సో నేను మాట్లాడుతుంటే ఆయనకి డిస్టర్బెన్స్గా ఉంటుంది. అండ్ ఎవరో ఒకరు వచ్చి వస్తూ తలుపు కొడుతూ ఉంటే ఆయనకి డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పి ఇంకా బయటనే ఈ గోతులో అరేంజ్ చేశాను వీడియో అని. ఎవరైనా వచ్చినా నేను బయటే ఉంటాను కాబట్టి ఇంకా ప్రాబ్లం ఉండదని. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ కామెంట్స్ తెలియచేయండి. అలాగే ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, సలహాలు ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. అంతే, ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతే, ఈ వీడియోలో అయితే ఇదే చెప్పాలనుకుంటున్నాను. And thank you for your support. మీ సపోర్ట్తో నేను ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి మిస్ అవ్వకుండా. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని లైక్ చేస్తూ ఉండటం వల్ల వేరే వాళ్ళకి కూడా అవి పుష్ అవుతూ ఉంటాయి, యూట్యూబ్ వేరే వాళ్ళకి పంపిస్తూ ఉంటుంది. చాలామంది నన్ను అభిమానించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు నా వీడియోస్ చూస్తుంటారు, కానీ వాళ్ళకి లైక్ చేయాలి అని తెలీదు, సబ్స్క్రైబ్ చేయాలని తెలీదు. అందుకోసమనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ప్రతి వీడియోలో కూడా అవసరమైతే చెప్తాను, దయ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.